నవరాత్రుల్లో కొట్టిన కొబ్బరిని ఏం చేయాలో అనుకుంటున్నారా? పదండి చూపించేస్తాను చాలా సింపుల్గా కొబ్బరి లడ్డూని. ఇలా కొబ్బరిని పండుగలు కొట్టుకున్న తర్వాత నేనైతే టైం లేక కొంచెం ఆరపెట్టుకున్నాను వన్ ఆర్ టూ డేస్. తర్వాత అంతా కొబ్బరిని చిప్పల నుంచి రిమూవ్ చేసుకొని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. లేదంటే మీరు తురుముకోవాలనుకుంటే తురుముకోవచ్చు. దీన్ని అంతా బాగా క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెమే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మరి పేస్ట్లా అవుతుంది. సో కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా కోర్స్గా అనేది చాలా సన్నగా అనేది వస్తుంది. తర్వాత ఒక మెజరింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలింది కూడా వేసుకొని అంత బాగా మిక్సీ పట్టేసుకొని ఈ బౌల్లోకి వేసేసుకోండి. నాకు నేను తీసుకున్న కొబ్బరికి వన్ అండ్ హాఫ్ కప్ దాకా వచ్చింది. నెక్స్ట్ మనం ఏదైనా ఒక బౌల్ని లేదా ఒక ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న కొబ్బరి వన్ అండ్ హాఫ్ కప్ దాకా వచ్చింది కదా. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. స్టీల్ ప్యాన్ ఏదైనా అలాంటిది తీసుకుంటే కింద మాడిపోతుంది, అందుకోసం నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. తర్వాత వీట ఇది కొబ్బరిని అన్నిటినీ సిమ్లో పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు తడిపోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూపిస్తున్నట్టు విధంగా పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఒకటిన్నర కప్పుకి ఒక కప్పు దాకా బెల్లం వేసుకున్నాను. మీరు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఇంకొంచెం అనేది యాడ్ చేసుకోండి, తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోండి. త్రీ బై ఫోర్త్ కప్పు దాకా వేసుకోవచ్చు. సో ఒక కప్ ఒకటిన్నర కప్కి ఒక కప్ అయితే సరిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా తొందరగా మెల్ట్ అవ్వడానికి నేను మూత పెడుతున్నాను. ఎందుకంటే నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి నేను మూత పెడుతున్నాను. మీరు స్టీల్ అట్లాంటి ప్యాన్ తీసుకుంటే కంటిన్యూస్గా కలుపుతూ ఉన్నారంటే ఇందులో ఉన్న తడికి మెల్ట్ అయిపోతుంది. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అంతా బాగా మెల్ట్ అయిపోయింది. బాగా మిక్స్ చేసుకొని ఇలా దగ్గరికి పడినప్పుడు కొద్దిగా అనేది చేత్తో తీసుకొని చిన్న ఉండలా ఫామ్ అయ్యేటప్పుడు అంతవరకు ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇదంతా సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కలర్ అంతా, అండ్ చేదు వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా చూపిస్తున్నట్టు విధంగా మనకి చేత్తో పట్టుకుంటే ఉండ కట్టేంత వరకు వస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోండి. ఇంకా నెయ్యి కానీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. మీకు నచ్చితే ఇలాచి పౌడర్ వేసుకోవచ్చు. చల్లారిన తర్వాత చేతిని తడి చేసుకుంటూ ఇలా ఉండలుగా ఫామ్ చేసుకోవడమే. చుట్టేసుకున్నారంటే ఒక నెల రోజుల పాటైనా పాడవు అసలు. చాలా టేస్టీగా ఉంటాయి. అచ్చంగా మనకి శనగపిండి లడ్డు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.